హాయ్ హలో గాయ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఆషాఢ మాసంలో ఆఖరి రోజండి, అంటే అమావాస్య రోజు. ఈరోజు మనం అమావాస్య అనగానే చాలామందికి భయం పుట్టొస్తుంది. ఎందుకంటే అమావాస్య అంటే ఏదో అని భయపడుతుంటాం మనం. కానీ అమావాస్య అనేది చాలా మంచిదండి. అమావాస్య రోజు మన ఇంట్లో దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అలానే ఇప్పుడు ఈరోజు మా village అయితే అమావాస్య అని కాదు కానీ ఎవ్రీ ఇయర్ పండగ చేసుకుంటాము. అది ఈ రోజు వచ్చిందండి అమావాస్య రోజు. ఆ పసల అమ్మవారి పండగ అయితే మేము ఈ రోజు అయితే జరుపుకున్నామండి. చూసారా ఎంత జనం అయితే వచ్చారో, చాలామంది వచ్చారు కదండి. ఇలా ఈ విధంగా మేము ఈ పండగని అయితే జరుపుకుంటున్నాం. అది ఏ విధంగా జరుపుకున్నామో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను కదండి. మనకి ఆషాఢ మాసంలో వచ్చే తిథి అయితే చాలా పవిత్రమైందండి. ఆషాఢ మాసం వచ్చింది అంటేనే అమావాస్య పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది. ఈ అమావాస్య రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడబోతున్నాయండి. అమావాస్య మర్నాటి నుంచే శుభాలనిచ్చే మనకి శ్రావణ మాసం అయితే మొదలైపోతుంది కదా. సో శ్రావణ మాసం ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. మనకి యాక్చువల్గా ఈరోజు అమావాస్య అంటే లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అది మనకి తెలియదు కదండి. చాలామందికి అమావాస్య అనగా చాలామంది దీపం కూడా పెట్టుకోము. కానీ అమావాస్య రోజు దీపం లక్ష్మీదేవి పట్టం ముందు దీపం పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందండి. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం అయితే చెయ్యాలి. ఈ రోజు తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ అమావాస్య రోజు మాత్రం కంపల్సరీగా తలస్నానం అయితే ఆచరించండి. అలాగే మనం ఏ పని చేసినా ఆ పనిలో ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా. సో అలాంటి వారు ఏం చేస్తారంటే అమావాస్య రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని తులసాకులను వేసుకొని స్నానం చేస్తే అంట మనకి ఆ శని దరిద్రాలు ఏమైనా ఉంటే పోతాయంటండి. సో మనం ఈరోజు తెలుసుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఎప్పుడైనా మనం ఈ విధంగా చేసుకుందాం. మనకి తెలిసిన కొన్ని విషయాలను అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యంగా అమావాస్య రోజున మన ఇంటి గుమ్మానికి కొన్ని శక్తివంతమైన వస్తువులను కట్టడం వలన మన ఇంటికి ఎంతో శుభం కలుగుతుందండి. అయితే అదేంటో ఈ వీడియోలో చూసేద్దామా. ముందుగానే ఏంటంటే గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో మనం చాలామంది అమావాస్య రోజు కట్టుకుంటారు కదా. సో అలా ఇంటికి గుమ్మానికి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. ఇంకా నిమ్మకాయలు, నెక్స్ట్ ఏమో ఎండుమిర్చి ఇలా కడతారు కదా. సో ఇలాంటివన్నీ అమావాస్య రోజు కట్టుకుంటే మన ఇంటికి నరదృష్టి అని తగలకుండా ఉంటుంది. సో అలా అయితే చేసేయండి. ఇంకా మనం ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మన ఇంటిలో లక్ష్మీదేవి ఉండాలి అంటే మనం ఏమేమి పూజలు చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మకాయని ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీకు కాలం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులు కూడా అవుతారటండి. అలా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో క్లిప్ చూపిస్తున్నట్లుగా ఉన్న అరటిపళ్ళని చూసారు ఎలా మిక్స్ చేస్తున్నారో. అరటిపళ్ళు, నెక్స్ట్ ఏమో పసుపు అండి. ఇది యాంటీబయాటిక్గా యూజ్ అవుతుంది కదా, ఎందుకంటే వర్షాకాలం కదా, మనకి హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి కదా. అలా కాకుండా మేము ఈ అమ్మవారి పండుగ ఎవ్రీ ఇయర్ మన పూర్వీకుల నుంచి అయితే వస్తుంది. ఎందుకంటే ఇలా అరటిపళ్ళను నెక్స్ట్ ఏమో ఈ పసుపుని మిక్స్ చేయడం వల్ల యాంటీబయాటిక్ కడుపు లోపలికి వెళ్ళడం వల్ల మనకి అనారోగ్యం రాకుండా ఉంటుంది, హెల్త్కి మంచిదని చెప్పేసి అప్పట్లోగా చేశారు. ఇలా ఏ విధంగా అయినా ఎవరి ఊర్లో అయినా చేసుకున్నారండి. చేసినట్లయితే నాకు కమెంట్ అయితే చేసేయండి, మా ఊర్లో కూడా ఇలానే చేసుకుంటారు అని చెప్పేసి. ఇలా అమ్మవారికి అయితే పూజలు అయితే ఇలా నిర్వహించుకున్నాం ఈరోజు. చాలా చిన్న టెంపులే కానీ చాలా పవర్ఫుల్ అటండి. చిన్నప్పటి నుంచి కూడా ఇలా చేస్తున్నారు. నా పెళ్ళైన దగ్గర నుంచి అయితే నేను ఎవ్రీ ఇయర్ టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటాను. ఎవ్రీ ఇయర్ ఇలాగా ఏంటి ఆగస్టు మాసంలో వచ్చే ఫస్ట్ సండే అయితే చేసుకుంటారండి ఇది. మన వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఆషాఢ మాసం లాస్ట్ డే ఈరోజు ఈ పండుగ అయితే జరుపుకున్నామండి మేము. రేపటి నుండి అనగా మనకి శ్రావణ మాసం అయితే ఎంటర్ అయిపోతుంది కదా, సో శ్రావణ మాసం గురించి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను. మనం అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని మీ ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్ళు అయితే చల్లుకోవాలి. అలా చల్లుకుంటే మా చాలామంది ఇళ్లలో తరచూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఒక రావి ఆకుని నీటిలో వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. ఇలా మేమైతే ఈరోజు ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా నేను అంటే పసుపు నీళ్ళు కాదు కానండి, ఇప్పుడు మీకు చూపించాను కదా వీడియోలో నేను. అదేంటంటే అక్కడ కోడిని కోస్తారండి అమ్మవారి దగ్గర. ఆ కోడికి ఉన్న బ్లడ్ ఉంటుంది కదా, సో అదైతే వాటర్ తెచ్చుకు.